శ్రీమన్మహాభారతము ఐదు వందల తొంభైవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము అరవై రెండవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ఘోరమైనటువంటి జూదము జరుగుతూ ఉండగా ధర్మరాజు యొక్క సమస్తాన్ని హరిస్తూ ఉండే ఆ ఘోరమైన జూదాన్ని చూడలేక విదురుడు ధృతరాష్ట్ర మహారాజుతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ రాజా, నీ కొడుకు దుర్యోధనుడు నిశ్చయముగా మీ వినాశనానికే కారణమవుతాడు. నువ్వు గ్రహించటం లేదు. చెట్టుపైన ఉన్నటువంటి తేనె పట్టు నుండి తేనెను పొందాలి అని అనుకున్నవాడు అక్కడి నుండి పడతానేమో అని కూడా ఆలోచించడు. ఆ రకంగానే జూదములో గెలిచిన మత్తులో ఉన్నటువంటి ఈ దుర్యోధనుడు రాబోయే సంకటాన్ని గ్రహించటం లేదు. మహారథులైనటువంటి పాండవులతో శత్రుత్వాన్ని కల్పించుకొని తాను పతనమవుతాడు. ఆ విషయాన్ని గ్రహించటం లేదు నీ కొడుకు దుర్యోధనుడు. ఓ ధృతరాష్ట్ర మహారాజా, గతంలో భోజవంశములో ఒక రాజు తన పురజనుల యొక్క మేలు కోరి తన కొడుకునే వదిలేశాడు. ఎందుకంటే కొడుకు దారి తప్పి ప్రవర్తిస్తూ ఉండటం చేత జనము కోసమని తన కొడుకునే పరిత్యజించాడు భోజవంశస్థులలో ఒక రాజు. అదే రకంగా అంధక యాదవ భోజవంశస్థులు అందరూ కలిసి కంసుడిని పరిత్యజించారు. వారందరి ఆదేశాన్ని బట్టి శ్రీకృష్ణ భగవానుడు కంసుణ్ణి చంపేశాడు. ఆ కంసుడు మరణించిన తర్వాత మోదమానాహ శతం సమాహ సర్వే, అందరూ హాయిగా సుఖంగా నూరేళ్లు జీవించారు. ఇప్పుడు నువ్వు కనుక ఆదేశిస్తే సవ్యసాచి నిగృహ్ణాతు సుయోధనం, ఈ అర్జునుడు సుయోధనుని బంధించగలడు.
ఈ పాపాత్ముణ్ణి, ఈ దుర్యోధనుని కనుక బంధించితే మీరంతా కౌరవులంతా సుఖంగా ఉంటారు రాజా. ఈ దుర్యోధనుడిని వదిలించుకొని పాండవులను సొంతం చేసుకో, శోకసాగరములో మునిగిపోవద్దు. ఓ రాజా, త్యజేత్ కులార్థే పురుషం, గ్రామస్యార్థే కులం త్యజేత్, గ్రామం జనపదస్యార్థే ఆత్మార్థే పృథివీం త్యజేత్. వంశము కోసం వ్యక్తిని, గ్రామం కోసం వంశాన్ని, జనపదం కోసం గ్రామాన్ని, ఆత్మరక్షణ కోసం సమస్త భూమండలాన్నైనా పరిత్యజించాలి రాజా. ఓ రాజా, ఒక అరణ్యములో బంగారాన్ని క్రక్కేటటువంటి పక్షులుండేవి. అయితే వాటిని చూచి ఆ దేశపు రాజు వాటిని పట్టి తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. బంగారం మీద ఉండే ఆశతో ఆ రాజు వాటిని చంపేశాడు. ఓ రాజా, బంగారాన్ని కోరుతున్నటువంటి రాజు లోభముతో ఆశతో గ్రుడ్డివాడయ్యాడు. ఏం చేస్తున్నాడో తెలియని వాడయ్యాడు. తద్వారా సమూలంగా నష్టపోయాడు. నువ్వు కూడా ఆ రకంగానే పాండవుల సంపదను కోరుతూ గ్రుడ్డివాడివైపోతున్నావు. ఏం చేస్తున్నావో నీకే తెలియటం లేదు. ఓ రాజా, పాండవులకు ద్రోహము చెయ్యకు. పక్షులను చంపిన వాని వలె నువ్వు కూడా మోహముతో ప్రవర్తిస్తే, లోభముతో ప్రవర్తిస్తే, దురాశతో ప్రవర్తిస్తే పశ్చాత్తాపపడవలసి ఉంటుంది రాజా. ఓ రాజా, తోటమాలి చెట్లను తడుపుతూ వాటిని సంరక్షిస్తూ వాటికి పూచిన పూలను స్వీకరించినట్టే నువ్వు కూడా మాలాకార ఇవారామే స్నేహం కుర్వన్ పునః పునః జాతం జాతం పాండవేభ్యః పుష్పమాదత్స్వ భారత. నువ్వు కూడా పాండవులతో స్నేహాన్ని చేస్తూ వారి సంపదలు అనేటటువంటి పూలను తీసుకోవచ్చు అంటూ విదురుడు ధృతరాష్ట్ర మహారాజుకు మంచి మాటలు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.